వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల రెండో పాటని పాడుకుందాం. కల్వరి గిరి చేరు మనసా సిల్వా సరసా, కల్వరి గిరి చేరు మనసా, సిలువ పైన చూడు మదేమి శ్రీకరుడు ప్రభు యేసు స్వామి, తలను ముండ్ల కిరీటాంబదేమి తరచి చూడు మీ, కల్వరి గిరి చేరు మనసా. పరులకు పకారంబు సల్ప ధరను వెలసిన వర పాదముల కరకు మేకులు కొట్టేదరేలా కరుణాలవాల, కల్వరి గిరి చేరు మనసా. ప్రేమ కృప నిర్మలత్వమును నియమమును గల మోము పైన పామరుల మీ వేసేదరేలా పాటించారేలా, కల్వరి గిరి చేరు మనసా. సిలువధరి కాకర్షించుము కలుడను గోరా పాపిని, కలుషముల విడ శక్తి నియుము సిలువ ధ్యానమునా, కల్వరి గిరి చేరు మనసా సిల్వా సరసా, కల్వరి గిరి చేరు మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరవై రెండవ రోజు లెంట్ ధ్యానంలోకి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు మనలో ఖండించిన కొన్ని లక్షణములను గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుండి నలభై ఆరవ వచనం వరకు ఉన్న భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రెండవ రాకడలో ఆయన తీర్చబోయే తీర్పును గురించిన ప్రస్తావన ఇక్కడ ఆయన తీసుకొని వస్తూ ఉన్నాడు. దీనిని మనము మొత్తం చదివినప్పుడు పేదల పట్ల లేదంటే మిక్కిలి అల్పులైన వారి పట్ల మన యొక్క ప్రవర్తన ఏంటో దానిని సరి చేసుకోమని యేసుక్రీస్తు ఒక రకంగా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మనుషులందరినీ కూడా తీర్పులోనికి తీసుకొని వచ్చి గొర్రెలుగాను మేకలుగాను రెండు వర్గాలుగా చేస్తూ ఉన్నాడు. గొర్రెలు అనంటే విశ్వాసులని, మేకలు అనంటే అవిశ్వాసులని అక్కడ ఆయన ఈ ఉపమానంలో తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ ఉంటది. అందులో తీర్పు తీర్చబడుతుంది. అందులో నీతిమంతులకు దేవుని రాజ్యము, అనీతిమంతులకు నరకము అనే సత్యాలను ఈ భాగంలో ఆయన తెలియజేస్తాడు. కాబట్టి నేటి దినాన మనము ఆ విషయాలను ధ్యానం చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ముప్పై ఒకటవ వచనంలో మనం చూస్తాం కదా, తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండును. ఈ మాటలు మనం చూసినప్పుడు మన న్యాయాధిపతి ఎవరు? తీర్పు తీర్చ తీర్పు తీర్చడానికి ఒక న్యాయాధిపతి కావాలి. ఆ న్యాయాధిపతి ఎవరు అని అంటే ఇక్కడ చెప్పబడుతూ ఉన్న మాట మనుష్య కుమారుడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆయన అతనితో కూడా సమస్త దూతలు వస్తారు. ఆయనే న్యాయాధిపతి అని మనకు ఎలా తెలుస్తుంది అని అంటే యోహాను సువార్తలో మనం చూస్తాం కదా. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలలో మనం చూస్తే, తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరూ కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు. కాబట్టి ఈ మాటలు చూసినప్పుడు తండ్రిని ఏ విధంగా అయితే మనం ఘనపరుస్తున్నామో ఆ విధంగానే కుమారుడు కూడా ఘనపరచబడాలని తీర్పు తీర్చే సర్వాధికారము తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుకి ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ యేసుక్రీస్తే తీర్పరి అనే సత్యము మొదట మనకి ఇక్కడ బయలుపరచబడతా ఉంది. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఎవరు తీర్పు తీర్చబడతారు అని ఆలోచన చేస్తే ముప్పై రెండవ వచనంలో మనం చూస్తాం కదా, అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సమస్త జనులు అందరూ భూమిపైన ఆదాము మొదలుకొని ఆయన రాకడలో ఆ తీర్పు దినం వచ్చే వరకు పుట్టబోయే ప్రతి శిశువు కూడా ఆ దినాన తీర్పులోనికి తీసుకొని రాబడతారు. అందుకే ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం కదా, మనుషులందరూ అన్న దగ్గర ఏమని ఉపయోగించబడి ఉంది, ఆ మనుషులందరిలో ఎవరెవరు ఉన్నారు అని మనం చూస్తే ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలను మనం చూస్తే, మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వారిని వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళలోకమును వాటి వశమున మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, తీర్పు తీర్చేవాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరు తీర్పు తీర్చబడతారు అంటే మనుషులందరూ కూడా తీర్పు తీర్చబడతారని మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా మనం చూస్తే ఎలా ఆయన తీర్పు తీరుస్తాడు అని అంటే ముప్పై రెండు ముప్పై మూడు వచనాలలో మనం చూస్తాం కదా, గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచును. తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను ఆయన నిలువబెట్టును అనే మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి రెండు రకాలుగా ఆయన మనల్ని వేరు చేస్తాడు. అయితే ఇంతమందిలో నన్ను ఒక్కడిని పట్టించుకుంటాడా అని మనం అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే మన తల వెంట్రుకలను సైతం లెక్కించ లెక్కించగలిగిన దేవుడు ఏ ఒక్కరిని కూడా ఆయన మర్చిపోయేవాడు కాదు. ప్రతి ఒక్కరి పట్ల ఒక ఉద్దేశం కలిగి ఆయన ఈ లోకానికి పంపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరిని ఆయన మర్చిపోయేవాడు కాదు. ప్రతి ఒక్కరిని తీర్పులోనికి తీసుకొని వస్తాడు. కాబట్టి అందరు ఆ తీర్పు అనేది ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా ఉంటది అనే సత్యాన్ని మనం తప్పకుండా జ్ఞాపకం ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఏ బేసిస్ మీద ఆయన మనల్ని తీర్పు తీరుస్తాడు అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ముప్పై నాలుగు నుండి చివరి వచనాల వరకు మనం చూస్తే ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే వారిని వేరుపరిచిన తరువాత ఆయన అంటూ ఉన్న మాట ఏమని చెప్తూ ఉన్నాడంటే, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, కుడివైపు ఉన్న వారిని చూచి, కుడివైపున గొర్రెలు ఉన్నాయి, వాటిని చూచి ఆయన మాట్లాడుతూ ఉన్న మాట, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, అనాదిగా మీ కొరకు నా తండ్రి చేత ఏర్పాటు చేయబడిన ఆ రాజ్యమును మీరు స్వతంత్రించుకోండి. ఎందుకు అనంటే నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చితిరి, నేను దప్పికొంటిని, మీరు నాకు దాహం ఇచ్చితిరి, నేను దిగంబరినై ఉంటిని, మీరు నాకు వస్త్రములు ఇచ్చితిరి, నేను చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడవచ్చితిరి అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఎవరైతే చేస్తారో వారు వారి మంచి క్రియలను బట్టి తీర్పు పొందుతారు. ఎడమ వైపున ఉన్న మేకలను చూచి వీరికి ఏమైతే చెప్తూ ఉన్నాడో ఆ ప్రకారమే వాళ్ళకు చెప్తూ ఉన్నమాట, అనాదిగా మీ కొరకు నా తండ్రి చేత ఏర్పాటు చేయబడిన ఆ నరకంలోనికి మీరు వెళ్ళండి, నిత్యాగ్నిలోనికి పోవుడి. నలభై రెండవ వచనంలో మనం చూస్తాం, సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి అని అంటూ, నేను ఆకలి కొంటిని మీరు నాకు భోజనం పెట్టలేదు, దప్పికొంటిని మీరు నాకు దాహం ఇయ్యలేదు, పరదేశినయ్యుంటిని మీరు నన్ను చేర్చుకొనలేదు, దిగంబరినయ్యుంటిని మీరు నాకు బట్టలు ఇయ్యలేదు, రోగినై చెరసాలలో ఉంటిని మీరు నన్ను చూడరాలేదు. అయ్యా ఎప్పుడు మేము చూశాము అని కుడివైపు ఉన్న వాళ్ళు అడుగుతున్నారు, ఎడమ వైపు ఉన్న వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అప్పుడు ఆయన చెప్తూ ఉన్న మాట, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి చేస్తే నాకు చేసినట్టే అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మిక్కిలి అల్పులైన నా సహోదరులు అని యేసుక్రీస్తు ఉపయోగిస్తూ ఉన్నప్పుడు ఎవరు ఆ మిక్కిలి అల్పులైన సహోదరులు అని మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా మత్తయి సువార్త పదవ అధ్యాయము నలభై నుండి నలభై రెండు వచనాలలో ఆ మాటకు సమాధానము మనకు దొరుకుతుంది. మిక్కిలి అల్పులు ఎవరు అని అంటే మత్తయి సువార్త పదవ అధ్యాయము నలభైవ వచనం నుండి మనం చూస్తాం కదా, మిమ్మును చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును, ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునివాడు నీతిమంతుని ఫలము పొందును. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవానిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి మిక్కిలి అల్పులు ఎవరు అనంటే మన తోటి విశ్వాసి. మన తోటి విశ్వాసిని మనం చేర్చుకోగలిగితే ఖచ్చితంగా మనం దేవునిని చేర్చుకున్న వాళ్ళమే. యేసుక్రీస్తు ప్రభు వారే చెప్తూ ఉన్నమాట, మీరు నన్ను చేర్చుకొనలేదు ఎప్పుడు అనంటే మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి చేస్తే అని. వారెవరు అనంటే తోటి విశ్వాసులు. అంత మాత్రమే కాకుండా గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన చెప్తూ ఉన్నమాట, కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి చేరిన వారి ఎడలను మేలు చేయుదము అనే మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి తోటి విశ్వాసులు మాత్రమే కాకుండా అవసరతలో ఉన్న ప్రతి ఒక్కరు, మరి ముఖ్యంగా పేదలైన వారు, వారందరిని గురించి ఖచ్చితంగా మనము కనికరం అనేది చూపించవలసిన వాళ్ళమై ఉన్నాం. మనం చేసే ఆ క్రియల వలన దేవుడు ఇచ్చే ఆ యొక్క తీర్పులోనికి మనం రాకుండా దేవుని చేత మెప్పు పొందుకొని ఆయన రాజ్యంలో చేర్చబడే వాళ్ళుగా మనకు ఉంటాం. అయితే క్రియల వలన మనకు రక్షణ వస్తుందా అనే ఒక ప్రశ్నను దీనిని బేస్ చేసుకొని అడిగితే, క్రియల వలన మనకు రక్షణ రాదు. కానీ మనం రక్షింపబడ్డాము అన్నదానికి గుర్తుగా ఈ క్రియలు మనం చేయవలసిన వాళ్ళమై ఉన్నాం. యాకోబు అందుకే తన పత్రికలో అంటాడు కదా, క్రియలు లేని విశ్వాసము మృతము అని అంటాడు. కాబట్టి మనం నిజంగా దేవునిని అంగీకరించాము అని అంటే, నిజంగా ఆయనను మనము మన రక్షకునిగా అంగీకరించాము అని అంటే, ఆయన కోరుకున్న విధంగా మనం జీవించే క్రమంలో ఆ విశ్వాసాన్ని ఖచ్చితంగా మనము క్రియలలో చూపిస్తూ మిక్కిలి అల్పులు అంటే మన సహోదరులైన విశ్వాసులు, అవసరతలో ఉన్న పేదలు, వాళ్ళందరినీ కూడా మనం చేర్చుకోవాల్సిన వాళ్ళమై ఉన్నాం. వాళ్ళకు మనం సహాయపడుతూ దేవుని యొక్క కనికరమును, దేవుని యొక్క జాలిని మన జీవితం ద్వారా వారికి కనబరచవలసిన వాళ్ళమై ఉన్నాం. ఈ లెంట్ దినాల్లో మనం ఏ ప్రయత్నాల్లో ఉంటూ ఉన్నాం ఒకసారి ఆలోచన చేద్దాం. ఆ విధంగా నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళు, తోటి విశ్వాసులు, లేదంటే పేదలైన వారి పట్ల మన యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేద్దాం. గొర్రెల వల్లే మనం ఒకవేళ జీవిస్తే నిత్యము కూడా దేవునితో జీవించే ఆధిక్యత, అవకాశము, ఆశీర్వాదం దేవుడిస్తాడు. లేదు మేకల వలె ఉంటూ స్వార్థపూరితమైన జీవితాన్ని మనం ఇహలోకంలో జీవిస్తే మనం నిత్య నరకంలోనికి త్రోసివేయబడతాం. కాబట్టి ఈ లెంట్ దినాలలో మన యొక్క ప్రవర్తనను గురించి మనం జాగ్రత్త చేసుకోవడానికి, దేవుడు అంగీకరించే విధంగా ఆయన తీర్పు తీర్చినప్పుడు గొర్రెల గుంపులో ఉండే విధంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన పేదల పట్ల, మిక్కిలి అల్పులైన వారి పట్ల మా యొక్క బాధ్యత ఏంటో మాకు జ్ఞాపకం చేసిన విధానంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ లెంట్ దినాల్లో ప్రభువా అనేకమైన ప్రయత్నాలు మేము చేస్తూ ఉండొచ్చు, కానీ నీవు అంగీకరించే విధంగా నీ నామమున ప్రభువా మిక్కిలి అల్పులైన ఒకరికి మేము చేసే కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో మీరేనాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ ఉన్నాం. నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపి పంపమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.